ఏమైందిరా?
ఏం సార్, గన్నీరుకాయ అంటే ఏంటి సార్?
గన్నేరుకాయలా?
అవును సార్, ప్రమీల చేతిలో అవి చూసాం. ఇక మీ ముఖాలు చూడనని వెళ్ళిపోయింది. మాకు చివరిసారి ముద్దులు చెల్లిపోయింది.
ప్రమీల ఎక్కడికి వెళ్ళిందిరా?
ఇదిగో ఇలాగే ఏటి పక్క వెళ్ళింది.
సరే బాబుని పట్టుకుంటారా. ప్రమీల, నీకేమైనా పిచ్చా? ఎందుకు పని చేస్తున్నావు?
వదలయ్యా,
ఎందుకు చావడం? నువ్వు ముందు ఇంటికి పదా, అక్కడికి వెళ్ళి అన్నీ మాట్లాడుకుందాం.
నన్ను వదులు, నేను చచ్చిపోతాను.
ఇప్పుడు నువ్వు ఎందుకు చావాలి?
నువ్వు నన్ను చేసుకున్నావుగా, ఇక నేను ఎందుకు బతకాలి?
ప్రమీల, నా పరిస్థితి తెలుసుకోకుండా నువ్వు నా
ప్రమీల, అమ్మా ప్రమీల, పిచ్చి పిల్ల, ఒక్కగానొక్క బిడ్డ వలె అల్లారు ముద్దుగా పెంచుకున్నావే. గడ్డేరికాయలు నూరి మింగడానికి నీకేం కర్మ పట్టింది?
ఏమే ప్రమీల, తెగించింత దారుణాన్ని కొడిగట్టావే, చచ్చిపోవలసిన పరిస్థితి నీకే వచ్చిందే.
అమ్మా నన్ను క్షమించమ్మా, నాన్న నన్ను క్షమించు నాన్న. ఇక నేను బతుకుంటే మీ పరువు మర్యాదలు మంట కలిసిపోతాయి. నేను ఒక ఆయనతో తప్పు చేశాను.
తప్పు చేశావు పాపాత్మురాలు. ఈ మచ్చ మాకు తేడానికా నిన్నింత గారాభంగా పెంచింది? ఎవడే వాడు? ఎవడే?
అతనెవరో చెప్పి చావే.
మీ అమ్మాయిని మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు. నిక్షేపంగా పెళ్లి చేసుకుంటాను. కానీ నేను తప్పు చేయడం నిజమైతే మీ అమ్మాయి నా పసిబిడ్డను దాటమని చెప్పండి.
ఏంటి ఆలోచిస్తావు? ఇద్దరూ కలుసుకున్నది నిజమైతే ధైర్యంగా దాటొచ్చు కదా.
అబద్ధాలు చెప్పేవాళ్లే భయపడాలి, నీకేమొచ్చింది? నువ్వు నిజంగానే తప్పు జరిగిందని చెప్తున్నావుగా.
దాటితే ఆయన పెళ్లి చేసుకుంటానంటున్నాడు కదా, దాటవే.
తప్పు చేశాను, ఇక నేను బ్రతికుంటే మీ మాన మర్యాదలు మంట కలిసిపోతాయని చెప్పావే, ఇంకేమిటే?
తప్పు చేసిన వాళ్ళే ఆలోచించాలి, నీకేంటి తల్లి, వెళ్ళు.